జై జై ఓబన్న, జై జై ఓబన్న, జై జై ఓబన్న.
చాలా మంచి దినము. మన వడ్డె ఓబన్న గారి ఆవిష్కరణ ప్రవీణ్ కుమార్ గారి చేతుల మీదుగా ఇక్కడ జరగడం మరి చాలా తెల్లపురానికే కాదు మా కులానికే పెద్ద గౌరవ గౌరవకరం అనేది కూడా నేను కోరుకుంటూ, మరి జ్యోతిరావు పుల్లే గారు, మరి సావిత్రమ్మ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, రమాబాయి గారు, మరి ఎంతో పెద్దలు. మరి ఆనాడు మరి బాబాసాహెబ్ గారు ఏ రాజ్యాంగంలో రిజర్వేషన్లు రాసిండో ఆ రిజర్వేషన్లతోని కొన్ని కులాలు ముందరకు వస్తున్న సంగతి కూడా మనం మరవలేనటువంటివి. ఆ రోజు ఆయన రాజ్యాంగం రాసి ఆ రిజర్వేషన్ చేయకపోతే మరి మా హోటళ్ళకి ఏం గతి పడుతుండో వాళ్ళకు కూడా గతి పడుతుండే. కాబట్టి ఆయన ఒక దేవుడు, మరి అదొక్కటి కూడా మనం భావించుకోవాలి. మరి ముఖ్యంగా వడ్డె ఓబన్న అనేది ఎవ్వరు కూడా మనకు కూడా తెలియదు. మరి ఎంతమంది తెలిసినా తెలియకపోయినా మరి నరసింహారెడ్డి గారు, వడ్డె ఓబన్న గారు ఒక ఐక్యతగా మరి ఇంగ్లీష్ వాళ్ళని తరిమి కొట్టిన సంగతి కూడా మనం పేపర్లలో చూస్తున్నాం, చెప్తే వింటున్నాం, కానీ మనం చూడలే. మరి ఈనాడు మరి మా కులంలో కూడా బాగా చదువుకోవాలని చెప్పేసి కూడా మేము మా కుల పెద్దలందరూ కూడా అక్కల అమ్మలకు కూడా బాగా ఒక మనస్ఫూర్తిగా చెప్తున్నా.
మనకు తెలియని మన చరిత్ర. ఒక సర్వ సైన్యాధికారి పంతొమ్మిదవ శతాబ్దంలో బ్రిటిష్ వాళ్ళ మీద వీరోచితంగా పోరాడిన ఒక సర్వ సైన్యాధికారి విగ్రహాన్ని ఈరోజు తెల్లాపూర్లో ఆవిష్కరిస్తున్నందుకు మరి మీ అందరికి కూడా హృదయపూర్వక అభినందన తెలుపుతున్నా. మరి ఏ ప్రగతిశీల కార్యక్రమం జరిగినా ఈ తెల్లాపూర్లోనే స్టార్ట్ అవుతున్నది. మరి బహుజన యుద్ధ నౌక, ప్రజా యుద్ధ నౌక గద్దరన్న గారి విగ్రహం కోసం వీరోచిత పోరాటం చేసి మరి భరతు సత్తన్న ఇక్కడ గద్దరన్న విగ్రహం పెట్టిండ్రు. ఈరోజు మనందరికీ గర్వకారణమైన వడ్డే ఓబన్న సాహసానికి చిరునామా ఆయన. ఏ వ్యక్తి పేరు చెప్తే ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు గడగడలాడినరో, అలాంటి వ్యక్తి, అలాంటి యోధుడి విగ్రహాన్ని ఈరోజు తెల్లాపూర్ గ్రామంలో పెడుతున్నారు. ఆకాశానికన్నా ఎత్తైన వడ్డే ఓబన్న విగ్రహం ఇక్కడ పెట్టడం అనేది చాలా చాలా గొప్ప విషయం మిత్రులారా. మీ అందరిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తుంది. వడ్డే ఓబన్న ఒక సైన్యానికి ఉన్నతాధికారి, అంటే సర్వ సైన్యాధికారి, ఒక ఆర్మీలో జనరల్ హోదా ఆనాడు. ఈరోజు వడ్డెర సామాజిక వర్గంలో ఒక్కరైనా ఆర్మీ జనరల్ అయినరా ఆలోచించాలి. ఒక్కరన్నా ఐపీఎస్ ఆఫీసర్ అయ్యి తెలుగు రాష్ట్రాలకు డీజీపీ అయినరా? ఏకే ఫార్టీ సెవెన్ తుపాకీ పట్టుకొని యూనిఫామ్ వేసుకొని కవాతు చేస్తూ లక్డీకాపూల్లో ఉండే డీజీపీ ఆఫీస్లో ఒక్కరైనా వడ్డెర సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కూర్చున్నారా? కూర్చోలేదు. ఆంధ్రప్రదేశ్లో కూర్చోలేదు, తెలంగాణలో కూడా కూర్చోలేదు. ఎందుకు? ఈరోజు భారతదేశ సైన్యంలో, వాయుసేనలో, నౌకాదళంలో ఎందుకు వడ్డెర బిడ్డలు అధికారులుగా లేరు? ఎప్పుడైనా మనం ఆలోచించినమా? ఎప్పుడో ఎందుకు మన బిడ్డలు ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి చీఫ్ సెక్రటరీ కాలేకపోయిండు, ఎందుకు ఒక డీజీపీ కాలేకపోయిండ్రు? ఎప్పుడన్నా ఆలోచించినమా? ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. బంజర్లను నరికినాం, పొలాలను దున్నినాం, మా చెమటే నీళ్లుగా ప్రాజెక్ట్, మా చెమటే నీళ్లుగా కాల్వలు పొంగించినాం, గింజెవడిదిరో గంజెవడిదిరో అన్నాడు. ఒక్కసారి ఆలోచించండి, ఎన్ని రోజులని మనం ఇదే విధంగా బతుకుదాము? మనం ఎందుకు ఆ త్రిదాస, ఆ ఆకాశ అర్మాల్లో, ఆ వంద అంతస్తుల బిల్డింగ్లో మనం ఎందుకు ఉండలేకపోతున్నాం? ఎందుకు ఆ బిల్డింగులు మనం కట్టలేకపోతున్నాం? ఎందుకు ఆ మైనింగ్ వేల కోట్ల మైనింగ్ లైసెన్సులు మన దగ్గరికి ఎందుకు రావడం లేదు? మనం ఎన్ని రోజులు ఈ గన్నెట్టు పట్టుకుంటే మరి చేద్దాం, మనం ఎందుకు డాలర్లు సంపాదించకూడదు? ఇన్ని మరి పక్కనే IT city ఉన్నది, మనం అందరం ఆ గుట్టలను పిండి చేస్తేనే కదా హైటెక్ సిటీ వచ్చింది. మనం అందరం కూడా ఆ గుట్టలను పిండి చేస్తేనే కదా మరి ఇవాళ సైబర్ టవర్స్ వచ్చింది, IT పార్కులు వచ్చినాయి, రకరకాల ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్స్ వచ్చినాయి, ఐసిఐసిఐ బిల్డింగ్ వచ్చింది, మైక్రోసాఫ్ట్ బిల్డింగ్ వచ్చింది, విప్రో బిల్డింగ్ వచ్చింది. ఆ గుట్టలు మనం చదును చేయకపోతే ఇవన్నీ వచ్చినా కానీ ఆ బిల్డింగ్లల్లా మన బిడ్డ ఒక్కరన్నా కంపెనీ ఓనర్ అయిందా? ఒక్కసారి ఆలోచించండి. ఒక్క బిడ్డన్న ఒక కంపెనీ పెట్టి నేను మైక్రోసాఫ్ట్ ఆఫీస్లో ఉన్నా, నేను విప్రో టవర్లో ఉన్నా, నేను సైబర్ టవర్లో ఉన్నా, నా దగ్గర ఒక మెర్సిడీస్ బెంజ్ కారు ఉన్నది, నేను సంవత్సరానికి ఒకసారి అమెరికా పోయి బిజినెస్ చేసి వస్తాను ఒక్క బిడ్డన చెప్తున్నాడా? మరి గుట్టలు మనం పిండి చేయకపోతే ఎవరు పిండి చేస్తారు?
దయచేసి టీవీలు బంద్ చేయండి, ఎంతటి త్యాగానికైనా సిద్ధంగా అండి. సెల్ ఫోన్లు టీవీలు పక్కకు పెట్టి మన బిడ్డల చేతిలో పుస్తకాలు పెట్టేంత వరకు కూడా మనం నిద్ర పోకూడదు అమ్మలారా. ఆనాడు వడ్డె ఓబన్న గారు సైన్యాధికారి అయిండు. రాబోయే రోజుల్లో ఒక వడ్డెర బిడ్డ భారత సైన్యానికి సైన్యాధికారి అయ్యేంత వరకు నిద్ర పోకూడదు. కోట్ల రూపాయలుండ దగ్గరనేమో వాళ్ళు ఉన్నారు, ఇక్కడనేమో మనం ఉన్నాం. నా రిక్వెస్ట్ మీ అందరికీ, విగ్రహం పెట్టిండ్రు, చాలా సంతోషం. లైబ్రరీలు పెట్టండి, పెట్టండి. అలా జయపాలన్న గారికి నేను ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నా, అన్నగారు పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నా, దయచేసి మీరు ప్రభుత్వం దగ్గరికి పోండి. మా వడ్డెరల కోసం ఇంకా ఎక్కువగా ఒక పాలిటెక్నిక్ కాలేజెస్ కానీ గురుకుల పాఠశాలలు కాబట్టి మా వడ్డెర బిడ్డలను ఒక పదివేల మందిని జర్మనీకో లేకపోతే లండన్కో లేకపోతే అమెరికాకో పంపించి ఒక్కసారి వాళ్ళందరినీ కూడా విమానంలో ప్రపంచం అంతా కూడా తిప్పి ఎక్కడ సంపద ఉన్నదో అక్కడ మేము ఉండాలని చెప్పండి. ఏమన్నాడు మహాత్మా జ్యోతిరావు పూలే? విద్య లేక విజ్ఞానం లేదు, విజ్ఞానం లేక నైతికత లేదు, నైతికత లేక అభివృద్ధి లేదు, అభివృద్ధి లేక సంపద లేదు, సంపద లేనందువల్లనే నా శూద్రులందరూ బానిసలైనరని అన్నాడు మహాత్మా జ్యోతిరావు పూలే. మనందరికీ చదివడానికి ప్రయత్నం చేసిండు. మహాతల్లి సావిత్రిబాయి పూలే ఆనాడు దుర్మార్గులు మహిళలేంది చదువుకోవడం అని ప్రశ్నిస్తున్న ఆ రోజుల్లో, పెండ వేసి రాళ్ళేసి కొడుతున్న రోజుల్లో, జోబులో మన సంచిలో ఇంకొక చీర పెట్టుకొని మహిళలందరికీ కూడా చదువు నేర్పి మీరు కూడా మీ కాళ్ళ మీద నిలబడాలి, మీకు కూడా ప్రపంచం తెలవాలని చెప్పేసి త్యాగం చేసిన ఈ దేశపు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే. మరి కులాల వివక్ష ఈ దేశంలో వర్ణ వ్యవస్థ వల్ల అట్టడుగున పడిపోయిన ఎన్నో కులాల గురించి, ఎన్నో సమూహాల గురించి మనిషి మనిషిగా బతకాలి, స్వేచ్ఛ, సమన్యాయం, సౌభ్రాతృత్వం అన్న సమానత్వం అన్న గొప్ప విలువలను రాజ్యాంగం ద్వారా మనకిచ్చిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, అదేవిధంగా మరి రమాబాయి అంబేద్కర్ వారి సతీమణి రమాబాయి అంబేద్కర్ గారికి కూడా మనం వాళ్ళ నివాళులు అర్పించిన మిత్రులారా, వీళ్ళందరూ కూడా ఈ రోజు అక్కడ ఉన్నారంటే వీళ్ళు బాగా చదువుకున్నారు, బాగా చదువుకున్నారు మిత్రులారా. వాళ్ళు ప్రపంచంలో ఉండే జ్ఞానాన్ని అంతా కూడా అవపోసన పట్టిండ్రు. అవపోసన పట్టి వాళ్ళు ఏ వర్గాల నుంచి వచ్చిండ్రో, ఏ వర్గాల కోసం పోరాడిండ్రో వాళ్ళందరికీ ఒక గొప్ప దారి చూపించిండ్రు.